ఆంతర్యం ఖచ్చితంగా డైవర్షన్ పాలిటిక్సే.
ఉమ్, ఉమ్,
బొగ్గుది చాలా సీరియస్ ఇష్యూ అండి.
ఆ,
ఎందుకోసం అంటే ఫీల్డ్ విజిట్ అయిందండి, సైట్ విజిట్ చేసిన వాళ్ళకి టెండర్ ఇవ్వడం అంటే అంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదు కదా.
ఉమ్, ఆ,
ఆ కండిషన్ పెట్టిన ఆంతర్యమే బొగ్గు నిక్షేపాల దోపిడీలో అగ్రభాగం వహించిన రేవంత్ రెడ్డి గారు పోటీగా వస్తున్న తోటి సహచర మంత్రులపైన కక్ష తీర్చుకునే ఎగరగొట్టే కార్యక్రమంలో భాగమే అనేకమైన ఆరోపణలు.
ఉమ్,
అంత తీవ్రమైనంగా యావత్ దేశాన్ని కుదిపేసే అవినీతితో కూడిన విషయం కనుక దాని నుంచి డైవర్షన్ కావడం కోసం ఇవాళ హరీష్ రావు గారి మీద ఇవాళ నోటీస్ ఇచ్చి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్లో పిలవడం అనేది, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి హరీష్ రావు గారి విషయంలో జోక్యం చేసుకోవద్దని సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది.
ఉమ్,
చెప్పినాక కొట్టేసినాక మళ్ళీ ఏంటండి అంటే బొగ్గు నిక్షేపాల టెండర్కి సంబంధించి జరుగుతున్న అవినీతి కుట్రల చరిత్ర హరీష్ రావు గారు చాలా తీవ్రంగా బయటపెడుతున్నారు కనుకనే.
ఉమ్. అంటే మీరు ఇప్పుడు పదే పదే బొగ్గు గనుల గురించి మాట్లాడుతున్నారు సార్. ఇక్కడ లోకల్లో అంటే కేంద్రంలో అధికారంలో ఉన్నది, ఇక్కడ లోకల్లో కూడా కేంద్ర మంత్రి బొగ్గు గనుల శాఖ మంత్రి ఇక్కడే ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడట్లేదు కదా.
మీకు ఎప్పుడైనా ఏం కనిపిస్తుంది?
ఉమ్,
బీజేపీ ఎవరిని తిడుతుంది?
ఉమ్,
కేసీఆర్ గారిని అంటది, గత ప్రభుత్వాన్ని అంటది.
ఉమ్, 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 ఆ,
రేవంత్ రెడ్డి ఏమంటాడు? గత ప్రభుత్వాన్ని అంటాడు. అంటే రెండు ప్రభుత్వాలు, రెండు రాజకీయ పార్టీలు, జాతీయ పార్టీలు ఎవరి గురించి మాట్లాడుతున్నాయి?
ఉమ్,
ఈ ప్రభుత్వం గురించి మాట్లాడవు, ప్రస్తుత ప్రభుత్వం గురించి మాట్లాడవు, గత ప్రభుత్వం గురించి మాట్లాడతాయి.
ఆ, ఉమ్,
దాని ఆంతర్యం ఏంటి?
ఉమ్,
ఇద్దరి లక్ష్యం కేసీఆర్ గారే, ఇద్దరి లక్ష్యం కేసీఆర్ గారు లేవద్దు కనుక రేవంత్ రెడ్డి గారు, మోడీ గారు
ఉమ్, ఉమ్. కానీ మరి స్టేజ్ల పైన రేవంత్ రెడ్డి బ్రిటిష్ జనతా పార్టీ అవి ఇవి అని మాటలు మాట్లాడుతూనే ఉంటాడు కదా.
అది తూతూ మంత్రం లాగానే ప్రత్యక్ష చర్యలు ఎక్కడ లేవు.
ఉమ్, ఉమ్,
మీరు రెండేళ్ల ఘటనలు తీయండి, ఎక్కడ కూడా.
ఆ, ఆ, ఉమ్,
ఇప్పుడు ఘోష్ కమిషను దర్యాప్తు రిపోర్ట్ ఇచ్చింది.
ఓకే.
కమిషన్ వేసింది ఎవరు?
ఉమ్, అవును, అవును, ఉమ్, అవును,
రేవంత్ రెడ్డి కదా, స్టేట్ గవర్నమెంట్ కదా. నివేదిక ఎవరికి ఇచ్చారు? స్టేట్ గవర్నమెంట్కే కదా. మరి దీని మీద చర్యలు ఎవరు చేపట్టాలి?
ఉమ్, అవును,
స్టేట్ గవర్నమెంట్ చేపట్టాలి కదా. మరి ఎవరికి ఇచ్చింది స్టేట్ గవర్నమెంటు? సిబిఐకి ఇచ్చింది.
ఉమ్, ఉమ్.
దాని ఆంతర్యం ఏంది అంటే ఇక్కడ కేసు
తీసుకోవాలి యాక్షన్ మీరు, కానీ తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెట్టి.
చేతులు పెట్టి, ఎందుకంటే కేసులో దమ్ము లేదు కాబట్టి, చర్యలు చేపట్టలేరు కాబట్టి, అబాస్ పాలవుతారు కాబట్టి మరి కొంతకాలం దీన్ని వాడుకోవాలి కనుక బీజేపీ కోర్టులో బాలేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బీజేపీ దాన్ని యాక్సెప్ట్ చేసింది.
ఉమ్.
దాని ఆంతర్యం అర్థం కాడాలి. ఇద్దరు కలిసి కూడా పలుకుంటున్నారని.
అంటే ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే ఈ విచారణలకు పిలిస్తే ఏదో అడావుడి చేస్తున్నారు, భయపడుతున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, అట్లా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు హరీష్ రావు గారి మీదే ఇట్లా ఈ కేసులో నోటీస్ ఇవ్వడం అనేది అక్రమం.
ఉమ్,
హరీష్ రావు గారు ఒక ఉద్యమ నేత, కీలకమైన నేత, మా పార్టీలో అతి ముఖ్యుడు. ఇలాంటి నేతను ఇంత అన్యాయంగా పిటిషన్ ఇచ్చి రమ్మనమంటే మా పార్టీ నేతలందరూ ఇంట్లో మూసుకొని పడుకుంటారా? ఇది ఎంత తీవ్రమైన విషయం ప్రజలకు తెలియదా? మా పార్టీ కాడర్ తెలియదా? ఒక ఉప్పెనలాగా ఉద్వేగపూరితమైన వాతావరణం క్రియేట్ కాదా? అంత అమాయకంగా ఉంటారా? ఏం మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి పచ్చిగా పచ్చిగా 50 లక్షల రూపాయలతోటి వీడియోల ద్వారా దొరికితే అరెస్ట్ చేస్తే ఏమైందండి? తెలుగుదేశం హంగామా చేయలే. జైళ్ళ నుంచి వస్తే ఏం చేసిందండి? పెద్ద బ్రహ్మాండమైన యాత్ర చేయలే. ఓటుకు నోటు దొంగ కేసులో రెడీ హ్యాండెడ్గా దొరికిన వాడికి ఏమో మీరు బ్రహ్మరథం బట్టి యాత్రలు చేస్తారు. మేము మాత్రం అన్యాయ అక్రమ కేసులు పెడితే మాత్రం మేము ఇంట్లో ఉండాలి. ఇది భయంతో కాదు బిడ్డ, నీకు రోజులు మూడినాయి, ఖబర్దార్, ఇగో మేము అందరం సిద్ధంగా ఉన్నామని ఇది ఒక హెచ్చరిక.
మీ జెండా గద్దెలే ఉంచను అంటుండు, అవి అన్నీ తీసేయాలి. టీడీపీని ఇక్కడ బొందబెట్టింది బీఆర్ఎస్. ఆ యొక్క బీఆర్ఎస్ని ఇక్కడ లేకుండా చేయాలంటే టీడీపీ శ్రేణులు ఆ గద్దెలు కూడా ఉంచకూడదు అని అంటుండు. ఆ వ్యాఖ్యలు విన్నారా మొన్న?
ఆయనే ముఖ్యమంత్రి, అధికారంలో ఉన్నాడు. ఆ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి స్థాయిలో ఆ మాట మాట్లాడిందంటే ఇది బలహీనుడి చేతలా కాదా? గ్రామాలలో కూడా చేతగాని మహిళలు కొంతమంది, లేకపోతే చేతగాని కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే ఆ భగవంతుడు చూసుకుంటాడు, నువ్వు చస్తావు, నీ కుటుంబం ఆగమైద్ది, నీ ఇంట్లో శవం తేలుతుంది, ఇవన్నీ ఎవరంటారండి? బలహీనులు అంటారు, బలహీనులు అంటారు. పోటు మునగాడు అయితే కూల్చారు, అదే గద్దెలు గద్దెలు కూల్చావాను నీ కాంగ్రెస్ పార్టీ కూల్చారు, రేవంత్ రెడ్డి వచ్చి గడపార పట్టుకొని కూల్స్తాడా అంటే ఎప్పుడైనా ఇంత తీవ్రమైన వ్యాఖ్యలు ఉన్నత స్థాయి వ్యక్తి మాట్లాడుతున్నాడంటే కింద కంపరం మొదలైనట్టు, సెగ మొదలైనట్టు, నీ పీఠాలు కదులుతున్న సంకేతాలు ఉన్నప్పుడే, నీలో భయం వచ్చినప్పుడే ఈ రకమైన పేలవమైన మాటలు మాట్లాడతారు తప్ప మరొకటి కాదు.
ఇంకో 5 ఏళ్ళు
ఇది బలహీనుడి చేష్టలు, బలహీనుడి మాటలు.
కూడా ఉంటానని చెప్తా ఉంటాడు ఇక బలంగా మొత్తం స్టేజ్ల పైన.
ఎవడైనా ఏమంటాడని నేను ఉండా అంటాడా? నేను ఈ రోజే పోతా అంటాడా? ఇంకా 20 ఏళ్ళు ఉంటా అంటాడు ఎవడైనా? ఖచ్చితంగా ఇవన్నీ మనం నిరంతరం అందరూ మాట్లాడుతున్న తీరులో చూస్తాం. ఇవన్నీ కూడా ఈ రోజును గడుపుకోవడం కోసం చేసే చర్యలు తప్ప మరొకటి కావు. ఆ రకమైన మాటలు తప్ప. అంటే నేను బలంగా ఉన్నా, గట్టిగా ఉన్నా, మేము బలంగానే ఉన్నాం, బలంగానే ఉన్నాం, బలంగానే ఉన్నాం అని చెప్పడంలో ఆంతర్యమే అది.
Okay.
Thank you.